మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రం శేరిల్లా గ్రామంలో బీఆర్ఎస్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా ఉపాధి హామీ పనులు నిర్వహిస్తున్న కూలీల వద్దకు వెళ్లి కేసీఆర్ హయాంలో జరిగిన అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి వివరించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో పూర్తిగా విఫలం చెందిందని వారికి సూచించారు. బీఆర్ఎస్ మెదక్ ఎంపీ అభ్యర్థి మాజీ కలెక్టర్ వెంకట్రామరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు.
ఇప్పుడు వాళ్ళు మొన్న వచ్చారు కదా, మళ్ళా మొన్న వచ్చారు కదా చెల్లె. మరి వాళ్ళతో నీ ఫ్రీ బస్ అన్ను మా బస్ ఆడుందని వాళ్ళని అడగాలి, కానీ మేము అనకపోతే మమ్మల్ని పట్టుకుంటే మేము ఎట్లా చేస్తాం రా?
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 5 నెలలు గడవక ముందే ప్రజల ఆగ్రహాన్ని చవిచూస్తున్నటువంటి పరిస్థితి మరి ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఏదైతే ఎన్ఆర్జీఎస్ కూలీ పనుల దగ్గరికి వచ్చి చూస్తే ఇక్కడ ప్రభుత్వం పైన పూర్తి వ్యతిరేకతతో ప్రజలు ఉన్నారని చేసి స్పష్టమైంది. తప్పకుండా పార్లమెంట్ ఎన్నికల్లో మరి కారు గుర్తుకేసి పెద్ద ఎత్తున మెజారిటీ ఇస్తామని చెప్పేసి ఇక్కడ కార్మికులందరూ కూడా, రైతులందరూ కూడా ముక్త కంఠంతో మరి చెప్పడం జరిగింది. దయచేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ సమాజానికి, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చిందో ఆ వాగ్దానాల పట్ల మరి అప్రమత్తంగా ఉండి ఎప్పటికప్పుడు ప్రజలు తప్పకుండా నిలదీయాలని చెప్పేసి మేము ప్రజలను కోరుతా ఉన్నాం. కేసీఆర్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలు సస్యశ్యామలమైనటువంటి పంటలతో పాటు, పాడి పంటలతో పాటు మరి అన్ని వర్గాల్లో మరి ఆనందం నింపినటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం.
ఈరోజు పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా వెల్దుర్తి దేవతల చెరువు పక్కన జరుగుతున్న ఉపాధి హామీ పనుల దగ్గర స్వయంగా కూలీలను కలిసి ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను ఏ విధంగా మోసం చేసిందో వాళ్లకు వివరిస్తూ మరొక్కసారి మోసపోవద్దు, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనే విధంగా కూడా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఈ ఎన్నికల్లో తప్పకుండా కారు గుర్తుకు ఓటు వేసి వెంకట్రామరెడ్డి గారిని గెలిపిస్తామని ముక్తకంఠంతో ప్రజలు వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.